బాప్టిస్ట్ చర్చ్కి ప్రార్థన కోసం వెళ్ళాను. అక్కడ లేట్ అయింది, ఇక్కడికి వచ్చాను ఈ టైం. ఎక్కువగా చెప్పుకోవాలంటే దేవుడు నాకు ఒక భార్యనిచ్చాడు, భార్య ద్వారా ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు, ఒక పాప ఒక బాబు. ఇది మా విషయాలు. దేవుని వాక్యంలోకి మనం వెళ్ళినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం కొద్దిగా ఆలోచన చేసుకుందాం. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఐదో వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. దావీదు గారు చేస్తున్నటువంటి మనవి, ఒక ప్రార్థన అక్కడ మనం చూస్తాం.
పరిమాణమును చేసి ఉన్నావు.
ఏమంటాడు అని అంటే, ప్రభువా నా ఆయుష్ ఎంత అయిందో నాకు చెప్పు, ఇంకెంతకాలం నేను భూమి మీద ఉంటాను, ఎంతకాలం జీవిస్తాలి, అసలు నేను ఎలా చనిపోతాను నాకు తెలియజేయని ఎవరు ఎప్పుడు కలలో కని విని ఎరగని ప్రార్థన దావీదు భక్తుడు చేస్తున్నాడు అక్కడ. ఎప్పుడైనా అడిగిందా మాట ప్రార్థనలో? ప్రభువా మా బాబుకు ఒక ఉద్యోగం దయచేయి, మా పాపకు అది దయచేయి, మా వాళ్ళకి ఇది అది, లేకపోతే రేపు నా ఉద్యోగంలో తోడుగా ఉండని అడిగారు. కానీ ఏ వ్యక్తి కూడా నేను రేపు ఎట్లా చచ్చిపోతా, మా పరిస్థితి ఎలా ఉండబోతుంది, నేను ఇంకెన్ని సంవత్సరాలు బ్రతుకుతాను అని ఎవ్వరు అడగరు ప్రార్థనలు. అడుగుతారా? అడగరు. కానీ దావీదు భక్తుడు ఏం చేస్తున్నాడంటే అడుగుతున్నాడు అడుగుతున్నాడు. ఈయన ప్రార్థనను ఆధారం చేసుకొని కొన్ని వాక్యాలు మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో మెతూషెల అనేటువంటి ఒక వ్యక్తి ఏకంగా తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్ని సంవత్సరాలు?
తొమ్మిది వందల అరవై తొమ్మిది.
తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. ఇప్పుడు ఎవరికైనా సరే ఓ షుగరు, బీపీ, అల్సర్, సంథింగ్ ఏవో రోగాలు ఉన్నాయనుకోండి, వాళ్ళు ఏమంటారు, ఇంకెంతకాలం ఈ జీవితం, ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతాం అని ఏదో నిరాశతో బ్రతుకుతారు. కానీ ఆ కాలంలో తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు, ఈ వంద కాల వంద సంవత్సరాల కాలంలో ఎందుకురా బాబు ఈ జీవితం అన్న జీవితంలో పరిస్థితుల్లోకి వెళ్ళే మ మనస్తత్వాలు మనకున్నాయి. అలాంటి పరిస్థితుల్లో అన్ని సంవత్సరాలు బ్రతికి వాళ్ళు ఏం చేశారు అని మనం ఆలోచన చేస్తే, వాళ్ళు దేవునికి విరోధంగా బ్రతకడానికి ఎక్కువ సమయాన్ని గడిపారు. దేనికి విరోధంగా?
దేవుని.
దేవునికి విరోధంగా. అందుకే దేవుడు ఏం చేశాడు అని అంటే, నోవాహు గారి కాలానికి వచ్చేసరికి ఆయన ఏమన్నాడంటే, ఇక మనుషులు నూట ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకరు. ఎన్ని సంవత్సరాలు?
నూట ఇరవై సంవత్సరాలు.
నూట ఇరవై సంవత్సరాలు. అప్పటి వరకు భూమి మీద మరణాల సంఖ్య తక్కువ, ఇప్పుడే ఎక్కువ. ఇప్పుడు ప్రతి యవనస్తుడు ఎక్కడ నిలబడ్డ యవనస్తుడు అక్కడే గుండెపోటుతో ఆగిపోయి వెంటనే పడిపోతున్నారు. ఎన్నో విషయాలు మనం చూస్తున్నాం. కానీ ఆ కాలంలో మరణాల సంఖ్య తక్కువ. అంత తక్కువ ఉన్న ఆ కాలంలోనే దేవుణ్ణి పట్టించుకోకుండా నడిచారు గనక వాళ్ళ యొక్క కాల పరిమితిని నూట ఇరవై సంవత్సరాలకి తగ్గించేశాడు దేవుడు. తర్వాత ఏమైంది? ఇంకా బైబిల్ గ్రంథాన్ని చదివితే డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాలని, ఇంకా ఎక్కువ ఏమన్నాడంటే
బిడ్డలను దీవించి ఆశ్రయించమని, ఆరాధన అంతవరకు నీ కృప నడిపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకోతున్నాం తండ్రి, ఆమేన్.